హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారండి అందరూ? మీరంతా చాలా బాగుండాలని కోరుకుంటూ I'm Anu. Welcome back to our channel. ఇలాంటి డిజైనర్ కేక్స్ ఓన్లీ బేకరీస్లో మాత్రమే దొరుకుతాయి, వేలకు వేలు పోసుకొనాలి అని అనుకుంటే పొరపాటే. ఈ Criss-cross cake గురించి తెలుగులో అయితే ఒక్క వీడియో కూడా నాకు కనిపించలేదు. ఈ కేక్ అయితే నేను ఫస్ట్ టైం చేశాను, కానీ అనుకున్నంత ఈజీగా అయితే లేదు. చాలా డిఫికల్టీస్ అయితే ఫేస్ చేశాను, చాలా మిస్టేక్స్ చేశాను. దానివల్ల నెక్స్ట్ టైం ఎలా చేయాలని ఒక ఐడియా అయితే వచ్చింది. ఒకవేళ మీరు ఫస్ట్ టైం చేస్తున్నా లేకపోతే ఎవరికన్నా అంటే బేకింగ్ బిజినెస్ చేస్తూ ఎక్కడన్నా ఆర్డర్ మీద ఇవ్వాలన్నా కూడా మీరు ఎలాంటి మిస్టేక్స్ చేయకుండా ఎలా చేయాలి అనేది నేను ఈ వీడియోలో అయితే చెప్తాను. సో that మీరు ఫస్ట్ టైం చేస్తున్నా ఎలాంటి మిస్టేక్స్ లేకుండా పర్ఫెక్ట్గా మీ ఇంట్లో మీరు ఈ కేక్స్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ కేక్ అయితే మా వారి బర్త్డే కోసం నేను రెడీ చేశాను. నేను చేసిన మిస్టేక్స్ వల్ల నాకు కొంచెం హార్డ్ అనిపించింది, కానీ అవేంటో మీకు చెప్తాను. ఆ మిస్టేక్స్ జరగకుండా మీరు ఎలాంటి కేర్ తీసుకోవాలనేవి కూడా నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒకవేళ మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఎవరికైనా యూజ్ అవుతుంది, ఇలాగా కేక్స్ చేసే ఇంట్రెస్ట్ ఉంది మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఫ్రెండ్స్ కానీ అంటే ఎవరికైనా షేర్ చేయండి. చక్కగా వాళ్ళు కూడా వాళ్ళ ఇంట్లో వాళ్ళ బర్త్డే పార్టీస్కి వాళ్ళే ప్రిపేర్ చేసుకుంటారు. ఒకవేళ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మన ఛానల్కి కొత్త అయితే వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. ఈ కేక్ ప్రిపేర్ చేసుకోవడం కోసం స్పాంజెస్ అన్నీ సేమ్ వెయిట్లో ఉండాలి. ఒకవేళ కొంచెం ఎక్కువ వెయిట్ ఉన్న స్పాంజ్ అనుకోండి, అది కింద స్టెప్లో అనేది రావాలి. ఈ క్రిస్ క్రాస్ కేక్ని మనం 2 స్టెప్స్గా చేసుకోవచ్చు, 3 చేసుకోవచ్చు, 4 చేసుకోవచ్చు. కాకపోతే నేనైతే ఈరోజు 3 స్టెప్స్గా చేశాను. నేను ఈ స్పాంజెస్ అన్ని వీడియోస్ మన ముందు వీడియోలో పోస్ట్ చేశాను అనమాట. ఈ స్పాంజెస్ గురించి నేను ఒకటి ఎగ్తో చేశాను, ఒకటేమో ఎగ్లెస్ చాక్లెట్ స్క్రాచ్తో చేశాను, ఇంకోటైతే ప్రీమిక్స్తో చేశాను. ఇలాగా మీకు ఏది కన్వీనియంట్గా ఉంటే మీరు ఏదైతే చేయగలుగుతారో, మీకు ఏదైతే నచ్చుద్దో, కొంతమందికి ఎగ్తో ఇష్టం, కొంతమందికి అయితే ఇలాగా స్క్రాచ్తో ఇష్టం, కొంతమంది ప్రీమిక్స్తో ఇష్టం కదా, మీకు నచ్చినట్టు మీరైతే ప్రిపేర్ చేసుకోండి. కాకపోతే సేమ్ వెయిట్ ఉండేలా చూసుకోండి. ఒకవేళ వెయిట్ ఏదైనా స్పాంజ్ ఎక్కువ ఉందనుకోండి, అది కింద స్టెప్లో వచ్చేలా చూసుకోండి. నేను ఈ కేక్ స్పాంజెస్ అన్నిటినీ హాఫ్ కేజీ హాఫ్ కేజీ ఉండేలా 6 ఇంచ్ కేక్ టిన్లు అయితే బేక్ చేశాను. అలాగే ఈ 3 స్పాంజెస్ కూడా 3 డిఫరెంట్ ఫ్లేవర్స్లో అయితే రెడీ చేశాను అనమాట. మీరు ఆ వీడియో చూడండి, మీకు క్లారిటీ వస్తుంది స్పాంజెస్ గురించి అయితే. నేనైతే పైన లేయర్ తీసేసి 2 2 లేయర్స్గా అయితే కట్ చేసుకున్నాను అనమాట. మనకు కావాలంటే 3 లేయర్స్ లాగా కూడా కట్ చేసుకోవచ్చు. నేనైతే జస్ట్ 2 లేయర్స్ లాగా కట్ చేసుకుంటున్నాను. అలాగే ఇలాంటి కేక్ ఎప్పుడైనా ప్రిపేర్ చేసేటప్పుడు అంటే మనం అవెన్ లేకుండా ఒకే కేక్ టిన్ యూస్ చేసి చేస్తాం కాబట్టి కొంచెం ముందు రోజు నుంచే ఈ కేక్ మేకింగ్ ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేసుకోవాలి. రేపు ఈవినింగ్ మనం కేక్ కట్ చేస్తాం అనుకోండి, ముందు రోజు ఈవినింగ్ చక్కగా స్పాంజెస్ అనేవి బేక్ చేసి పెట్టుకొని నెక్స్ట్ డే మార్నింగ్ ఐసింగ్ చేసుకోండి. ఎందుకంటే దీనికి బాగా సెట్ చేయాలి కేక్ అనేది. ఈ డిజైన్ రెడీ చేయాలంటే కేక్ని బాగా సెట్ చేయాలి. బాగా సెట్ అయితేనే ఈ డిజైన్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. నేను చేసిన పెద్ద మిస్టేక్ ఏంటంటే కేక్ సెట్ అవడానికి టైం ఇవ్వలేదు నేను. అంటే వెంటనే ఐసింగ్ చేసేసాను. మహా అయితే ఒక గంట ఫ్రిడ్జ్లో పెట్టుంటాను. అట్లీస్ట్ 3-4 అవర్స్ మనం ఈ కేక్స్ రెడీ చేసి సెట్ చేస్తే మన డిజైన్ అనేది మనం ఎలా అనుకుంటే అలా వస్తుందన్నమాట.
నెక్స్ట్ లేయర్స్గా కట్ చేసిన దాన్ని మనకు కావాల్సినంత క్రీమ్ అప్లై చేసుకొని ముందు సోకింగ్ చేసుకొని షుగర్ వాటర్తో కానీ లేకపోతే స్ట్రాబెర్రీ ఫ్లేవర్ యూస్ చేస్తున్నాం అనుకోండి, కొంచెం ఆ స్ట్రాబెర్రీ క్రష్ వాటర్లో యాడ్ చేసి దాంతో అయినా సోకింగ్ చేసుకోవచ్చు, లేకపోతే షుగర్ వాటర్తో అయినా మనం సోకింగ్ చేసుకోవచ్చు. తర్వాత cake layer, next sugar syrup, next cream layer, ఆ తర్వాత మనం ఏదైతే యూస్ చేస్తామో క్రష్, అంటే స్ట్రాబెర్రీకి స్ట్రాబెర్రీ క్రష్, అలాగే పైనాపిల్కి పైనాపిల్ క్రష్, సేమ్ అలాగే చాక్లెట్కి మనం గనాష్ అయితే యూస్ చేస్తాము, చాకో చిప్స్ యూస్ చేస్తాము. ఇలా మనకు నచ్చినట్టుగా మనం అయితే ఐసింగ్ చేసుకుంటాము. నేను చేసిన మిస్టేక్స్ ఏంటంటే, మనం ఏదైనా కేక్ కొత్తగా ట్రై చేస్తున్నా లేకపోతే కొంచెం పెద్దది ఇలా ట్రై చేస్తున్నా కానీ మనం ముందు రోజు నుంచే ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేసుకోవాలి. అంటే స్పాంజెస్ బేక్ చేసి పెట్టుకోవడం నైటే, లేకపోతే కుదిరితే నైటే క్రమ్ కోటింగ్ కూడా చేసి పెట్టుకోవడం. అంటే అంతవరకు క్రీమ్ విప్ చేసుకొని క్రమ్ కోటింగ్ వర్క్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసి నెక్స్ట్ ఐసింగ్ చేసుకోవడం, అలా చేసుకోవాలి. అలాగే ఒకవేళ మనం చేసేది ఏదైనా మిస్టేక్ అయిందనుకో, మనకి టైం ఎక్కువ ఉంటే మళ్ళీ దాన్ని రీసెట్ చేయగలుగుతాము. అది మనం ఇంట్లో చేసుకుంటున్నా సరే, బయట ఆర్డర్ కేక్ అయినా సరే. ఎందుకంటే మనకి ఇంట్లో పనులు ఉంటే అలాగే ఇలాంటి కొంచెం డిఫికల్ట్గా ఉండే కేక్ పెట్టుకున్నప్పుడు మనకు మనం టైం ఇచ్చుకోవాలి. అంటే ముందు రోజు నుంచి కొంచెం ప్రిపరేషన్ స్టార్ట్ చేసుకుంటే మనకి స్ట్రెస్ ఉండదు, హడావిడి అనేది ఉండదు అనమాట. అందుకని ఇలాంటివి ఏమన్నా కేక్స్ మనం ట్రై చేసేటప్పుడు ఇప్పుడు 1 kg half KG మనం ఈజీగా చేసేస్తాము. ఇలాంటి డిజైనర్ కేక్స్ కానీ లేకపోతే 2 స్టెప్స్ కానీ 3 స్టెప్స్ కానీ మనం ప్లాన్ చేసుకునేటప్పుడు ఆ ప్లానింగ్ అనేది కొంచెం ముందు నుంచి చేసుకోవాలి. అలాగే ఇంట్లో చేసుకునే వాళ్ళకైతే ఎక్కువ థింగ్స్ అయితే ఉండవు కదా. నేను ఈ కేక్ చేయడానికి నా దగ్గర అవెన్ లేదు. ఒకవేళ అవెన్ ఉందనుకోండి, చక్కగా 3 కేక్ టిన్లు రెడీ చేసి 3 బ్యాటర్లు రెడీ చేసి ఒకేసారి బేక్ చేసేసుకుంటాం. ఇప్పుడు అవెన్ లేదు కాబట్టి మన దగ్గర మనం యూస్ చేసే కేక్ టిన్ కూడా ఒకటే ఉంటుంది కాబట్టి ఒక స్పాంజ్ అయిపోయాక ఇంకొక స్పాంజ్ అలాగా మనం బేక్ చేసుకుంటాం కాబట్టి ఆఫ్టర్నూన్ వరకు ఇదే టైం పట్టింది నాకు. అందుకని నేను మీకు చెప్తున్నాను, నేను మార్నింగ్ 10కి స్టార్ట్ చేస్తే ఈ 3 కేక్ స్పాంజెస్ రెడీ అయ్యేసరికి నాకు 1, 1:30 అలా అయింది. అంటే బ్యాటర్ మిక్స్ చేసుకోవడం, ఒకదాన్ని స్పాంజ్ బేక్ అయ్యాక అది కొంచెం కూల్ అయ్యాక మళ్ళీ దాంట్లో నుంచి ఆ స్పాంజ్ తీసి ఇంకో బ్యాటర్ రెడీ చేసుకొని మళ్ళీ దాన్ని స్పాంజ్ బేక్ చేయడం, ఇలా చేయడం వలన టైం అనేది ఎక్కువ పట్టిందనమాట. అదే మామూలుగా అయితే ఓటీజీ ఉండి బాగా బేకింగ్ బిజినెస్ రన్ అవుతుంటే మనం ఎక్కువ క్వాంటిటీలో సామాన్ తీసుకుంటాం కదా. అదే ఇంట్లో ఉండే వాళ్ళ పరిస్థితి అయితే నేను చెప్తున్నాను అనమాట. ఇంట్లో చేసుకునే వాళ్ళకైతే మీరు కొంచెం ముందు నుంచే స్పాంజెస్ అన్ని రెడీ చేసి పెట్టుకోండి. ఇంకో మిస్టేక్ ఏంటంటే, ఈ కేక్ చేయాలంటే ఖచ్చితంగా మనం ఎంత బాగా ఐసింగ్ చేసినా, ఎంత కేక్ టేస్ట్ బాగున్నా, ఎంత బాగా డెకరేషన్ చేయాలనుకున్నా ఆ కేక్ నీట్గా ఫ్రిడ్జ్లో సెట్ అయితేనే ఈ డిజైన్ అనేది వస్తుందన్నమాట. లేకపోతే డిజైన్ పోతుంది. బాగా సెట్ అవ్వాలి. మనం క్రీమ్ని ఇలా చేత్తో టచ్ చేసామనుకోండి, ఆ క్రీమ్ అనేది మన చేతికి అంటకూడదు అనమాట. కనీసం ఒక 4 గంటలన్నా సెట్ చేసామనుకోండి, మన లోపల స్ట్రాస్ అదే వాటిని ఏమంటారు డబల్స్ సపోర్ట్గా అలా వాడతాం కదా, అవేమి లేకపోయినా చక్కగా మనం ఎలా ఇటుకలు ఎలా పేరిస్తే అలా ఉండిపోతాయి అనమాట. అవి సెట్ అవ్వలేదనుకోండి, మనం ఎంత మంచి డెకరేషన్ చేయాలనుకున్నా, మనం ఎంత బాగా ఐసింగ్ చేసినా వేస్ట్ అనమాట. ఒకదాని మీద ఒకటి పెట్టగానే ఒక సైడ్కి బెండ్ అయిపోవడమో లేకపోతే పడిపోవడమో అలా అయిపోతుంది.
ఫ్రిడ్జ్ కూడా బాగుండాలి. మా వాడేంటంటే నేను చూసుకోలేదు, ఒకేసారి హై పెట్టేశాడు అనమాట. లోపల నేను ఎక్కడైతే క్రీమ్స్ పెడతానో, అంటే మాది సింగిల్ డోర్ ఫ్రిడ్జ్ కదా, క్రీమ్స్ పెడతాను, అవి తీయడానికి రావడం లేదు. అందుకని నేనేం చేశాను, మనం అది ఐస్ అంతా కరిగిపోవడానికి ఫ్రాస్టింగ్ చేస్తాం కదా, అది బటన్ నొక్కేసాను. దానివల్ల వాటరీగా అయిందనమాట ఫ్రిడ్జ్. అందువల్ల టెంపరేచర్ అంతా మెయింటైన్ చేయలేదు కదా, మనం డైలీ ఒక నెంబర్ మీద పెట్టుకుంటాం కాబట్టి సేమ్ టెంపరేచర్ అనేది ఫ్రిడ్జ్లో ఉంటుంది. ఒక్కసారిగా హై అయిపోయి మొత్తం డౌన్ అయిపోయి అలాగా కేక్స్ కూడా నాకు సెట్ అవ్వడానికి టైం పట్టింది, అంటే ప్రాపర్గా సెట్ అవ్వలేదు. నేను అది ఫిక్స్ చేసేటప్పుడు నాకు అర్థమైంది. మామూలుగా ఒక 1 అవర్ పెట్టుంటానేమో ఫ్రిడ్జ్లో, అప్పటికే చాలా టైం అయిపోయింది, త్వరగా కట్ చేసేయాలని. నేను అనుకున్న డిజైన్ ప్రకారం అయితే కింద లేయరు అలాగే థర్డ్ లేయరు వైట్గా ఉండాలి, మిడిల్ లేయర్ వచ్చేసరికి బ్లూ కలర్లో ఉండాలి. అలాగే ఫౌండెంట్తో ఇలా స్టార్స్ రెడీ చేశాను, బ్లూ కలర్ స్టార్స్. కింద లేయర్కి పైన లేయర్కి అదే థర్డ్ లేయర్కి ఈ స్టార్స్ పెట్టేద్దాం బ్లూ కలర్వి. అలాగే మిడిల్లో వస్తుంది కదా బ్లూ కలర్ లేయర్, దానికి వైట్ కలర్ స్టార్స్ పెడదామనేసి ఫౌండెంట్తో అయితే రెడీ చేశాను. ఈ ఫౌండెంట్ స్టార్స్ కూడా మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నాం అనుకోండి, అవి కొంచెం గట్టిగా అయిపోతాయి అనమాట. అప్పుడు మనకి ఈజీగా ఉంటుంది స్టిక్ చేయడానికి. లేదా అప్పటికప్పుడు కట్ చేసామనుకోండి, అవి త్వరగా మెల్ట్ అయిపోతాయి కేకుకి పెట్టగానే. అందుకని ఫౌండెంట్తో మనం ఏ చిన్నది రెడీ చేసినా ముందుగానే ఒక 2-3 అవర్స్ కన్నా ముందుగానే రెడీ చేసుకుంటే బెటర్ అనమాట. ఫౌండెంట్ మనకి ఎంత కావాలో అంత తీసుకున్నాక అస్సలు ఏ తగలకుండా చక్కగా ర్యాప్ చేసి పెట్టేసేయాలి. బేకింగ్ చేసే వాళ్ళకి, బిజినెస్ చేసే వాళ్ళకైతే తెలుస్తుంది, ఆర్డర్స్ తీసుకునే వాళ్ళకైతే. ఇంట్లో చేసుకునే వాళ్ళ గురించి నేను చెప్తున్నాను. ఇలాంటి చిన్న చిన్నవే తెలియక సరిగా పెట్టలేదనుకోండి, మనం తీసుకున్న ఫౌండెంట్ అంతా రాయిలాగా అయిపోయి వేస్ట్ అయిపోతుంది కదా, అందుకని చెప్తున్నాను అనమాట. అసలుకి ఎయిర్ కాంటాక్ట్ అనేది ఉండకూడదు ఫౌండెంట్కి. అలాగే ఈ కేక్ చేసేటప్పుడు కింద మనం తీసుకున్న కేక్ బోర్డ్ కూడా పెద్దదిగా ఉండాలి. ఫస్ట్ లేయర్ అయితే నేను చాక్లెట్ స్పాంజ్తో రెడీ చేశాను, అది కొంచెం వెయిట్ ఎక్కువ ఉందన్నమాట. నెక్స్ట్ మనం సెకండ్ లేయర్ తీసేటప్పుడు కూడా ప్యాలెట్ నైఫ్ని ఒకసారి వెట్ చేసి, అంటే వాటర్లో తడిపి ఆ తర్వాత మనం ఇలాగా నేను మొత్తం మనం బోర్డ్ నుంచి వేరు చేయాలన్నమాట. అప్పుడు నీట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు నేను ఇంట్లోకే కాబట్టి డబల్స్ అవన్నీ ఏమీ సపోర్ట్గా పెట్టలేదు. ఒకవేళ మీరు ఆర్డర్ తీసుకునే పని అయితే కింద లేయర్లో పైన లేయర్ పెట్టే కంటే ముందే ఆ సైజుకి తగ్గట్టుగా డబల్స్ తీసుకొని కట్ చేసుకొని అట్లీస్ట్ ఒక 4 డబల్స్ అయినా పెట్టాలన్నమాట. ఎందుకంటే అప్పుడు పైన అదే మిడిల్ లేయర్ బరువు అనేది కింద లేయర్ మీద పడకుండా ఉంటుందన్నమాట. లేకపోతే ఆ బరువు అంతా పడి కింద లేయర్ ఇప్పుడు ఒక సైడ్కే పెడతాం కదా, ఆ సైడ్ డౌన్ అయిపోతుంది. కానీ పెట్టేటప్పుడు ఎంత కంగారుగా ఉందంటే, నేను చెప్పాను కదా ఫస్ట్ టైం చేస్తున్నానని, అసలు ఏమన్నా అటు సరిగా సెట్ అవ్వలేదు కదా కేక్ కూడా, అదొక భయం అనమాట, అటు సైడ్ డౌన్ అయిపోతుందేమో అనేసి. ప్లేసింగ్ కూడా కరెక్ట్గా చూసుకోండి, ఎందుకంటే మనకు ఆ టైంలో టెన్షన్ వస్తుంది. ఎన్ని కేక్స్ చేసినా ఇలాగ 2 టైర్ కానీ 3 టైర్ కానీ లేకపోతే ఇలా సెట్ చేయడంలో మనం ఎన్ని కేక్స్ చేసినా ఆ కేక్ మళ్ళీ ఆర్డర్ వచ్చినప్పుడు సెట్ చేసేటప్పుడు చాలా టెన్షన్గా ఉంటుంది. చెప్పాను కదా, ప్యాలెట్ నైఫ్ని చక్కగా వాటర్లో ఒకసారి డిప్ చేసి మనం ఇలాగ బోర్డు నుంచి కేక్ స్పాంజ్ని సపరేట్ చేస్తే నీట్గా వచ్చేస్తుంది అనమాట. అలాగే కొంచెం ప్లేసింగ్ కూడా చెక్ చేసుకోండి.
సేమ్ అలాగే మీరు సెకండ్ లేయర్ పెట్టేశాక అక్కడ కూడా ఒక 4 డబల్స్ పెట్టేసి సపోర్ట్గా ఆ తర్వాత నెక్స్ట్ థర్డ్ పెట్టుకోండి. ఇంకా మీరు ఫోర్త్ కూడా ట్రై చేయాలి అనుకుంటే సేమ్ నెక్స్ట్ కేక్ ఎక్కడైతే ప్లేస్ చేస్తామో ఆ కింద కేక్లో డబల్స్ పెట్టుకుంటే సపోర్ట్గా ఉంటుంది అనమాట. తర్వాత మన కేక్ అదే నీట్గా సెట్ అయిపోయింది అనుకో, 2-3 అవర్స్ కేక్ బయట ఉన్నా కానీ ఇలా అదే అటు ఇటు మూవ్ అవ్వదనమాట, చక్కగా ఉంటుంది. తర్వాత నేనైతే పైనుంచి ఇలాగ మన కేక్ సైజుకి సరిపడేట్టుగా ప్లాస్టిక్ డబల్స్ అయితే పెట్టుకుంటున్నాను. మీ దగ్గర ఏ ఉంటే అవి చక్కగా సెట్ చేసుకోండి. ఇలా ప్లాస్టిక్వి కానీ వుడెన్వి వస్తాయి, పేపర్వి వస్తాయి కదా, మీ దగ్గర ఏ డబల్స్ ఉంటే అలా సెట్ చేసేసుకోండి. ఫైనల్గా ఈ క్రిస్ క్రాస్ కేక్ని అయితే సెట్ చేసేసాను. నేను ఇంట్లో చేశాను కాబట్టి డబల్స్ అలా ఏం సెట్ చేయలేదు, నేను ఎక్కడికి తీసుకెళ్ళేది లేదు కాబట్టి. మీరు ఎక్కడికన్నా తీసుకెళ్ళాలి, ఎవరికన్నా ఆర్డర్ చేయాలంటే ఇలా ప్రాపర్గా సెట్ చేసి ఇవ్వండి. ఎందుకంటే మనం ఇంత కష్టపడి చేసి అక్కడికి వెళ్ళాక అవి మూవ్ అయిపోయి పడిపోయాయి అనుకోండి, బాగోదు కదా. అందుకనేసి మీరు మామూలుగా 2 టైర్ 3 టైర్ కేక్ తీసుకునే వాటికన్నా కూడా ఈ క్రిస్ క్రాస్ కేక్కి కొంచెం ఎక్కువ ఛార్జ్ చేయాలి. ఎందుకంటే ఈ కేక్ మేకింగ్ అనేది చాలా టైం తీసుకుంటుందంటే మన మధ్యలో కేక్ సెట్ చేయడానికి పెట్టేసిన అదంతా కౌంటింగ్ అవుతుంది కదా, చాలా టైం టేకింగ్. అలాగే ఇలా 3 ఫ్లేవర్స్లో సపరేట్ సపరేట్గా మనం కేక్ స్పాంజెస్ రెడీ చేసి ఇలా చేసేదైతే ఇంకొంచెం ఎక్కువ ఛార్జ్ చేయొచ్చు. ఎందుకంటే ఒకటే ఫ్లేవర్ అనుకోండి మనకు బ్యాటర్ తెలుస్తుంది కాబట్టి చక్కగా 3 కేక్ టిన్స్ తీసుకొని మనం అందాజాగా వేసి ఓటీజీలో బేక్ చేయొచ్చు. అది కాకుండా ఇలా సపరేట్ సపరేట్గా అంటే మనం సపరేట్ సపరేట్గా రెడీ చేయాలి కాబట్టి మనం కొంచెం ఎక్కువ ఛార్జ్ చేయొచ్చు. తర్వాత మనకి నచ్చినట్టుగా నేను ఇక్కడైతే కొన్ని ఆర్టిఫిషియల్ ఈ ఫాక్స్ బాల్స్ ఉంటాయి కదా వాటితో అలాగే ఆర్టిఫిషియల్ ఫ్లవర్తో ఇలా సింపుల్గా అయితే డెకరేట్ చేశాను. నేను ఈ కేక్ చేయాలని ఎప్పటి నుంచి అనుకుంటున్నాను. ఫస్ట్ నేను హిందీ ఛానల్లో ఏమో చూసినట్లున్నాను, అప్పటి నుంచి అనుకుంటున్నాను అనమాట. ఒక షార్ట్లో చూసి ఈ కేక్ ట్రై చేద్దాం ఒకసారి, ఎప్పుడు ఇలాగ ఒకదాని మీద ఒకటి పెట్టేది కాకుండా ఇలా క్రిస్ క్రాస్గా ఒకసారి ట్రై చేద్దామని ఎప్పటి నుంచో ఉండే. కాకపోతే ఇంకా చేయలేదు. మా వారు బర్త్డే అప్పుడు కూడా ఫస్ట్ ఇది చేద్దామా లేకపోతే ఇంకేదైనా సింపుల్గా చేద్దాం, అంత ఓపిక లేదనమాట ఇవన్నీ చేసే అంత లేదు, సింపుల్గా ఏదైనా చేద్దాం వెంచో కేక్ అని అలాగాని. కాకపోతే మళ్ళీ మళ్ళీ ఛాన్స్ రాదు. మిగతా వాళ్ళకి ఎక్కడన్నా ఆర్డర్కి అలా చేసి ఇవ్వాలన్నా కూడా ముందు ఒకసారి మనం ఎక్స్పీరియన్స్ చేస్తే నెక్స్ట్ ఏదైనా మిస్టేక్ జరిగినప్పుడు అవి రిపీట్ అవ్వకుండా చూసుకోవచ్చు కదా అనేసి ఇంకేదన్నా వర్క్ తగ్గించుకొని ఈ కేక్ మీద ఆ వర్క్ చేద్దామనేసి ఇంట్లో వర్క్స్ కొన్ని తగ్గించుకొని నేనైతే ఈ కేక్ ప్రిపేర్ చేశాను. అలాగే ఈ కేక్ పైన అదంతా ఉంటుంది కదా, పైన లేయర్ తీసేస్తాం కదా, దాన్ని చక్కగా ఇలా కప్ కేక్స్ లాగా అయితే రెడీ చేసి ఇలా డిజైన్ వేశాను. మీరు ఎప్పుడైనా ఆర్డర్స్ తీసుకునే పని అయితే మీకు ఇలాగ లేయర్ అలా తీసినప్పుడు ఇలా కప్ కేక్స్ లాగా రెడీ చేసి వాళ్ళకే ఇచ్చేయండి కాంప్లిమెంటరీగా. వాళ్ళకి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. నెక్స్ట్ టైం మనకు ఆర్డర్ ఇవ్వడానికి ఇంకా ఎక్కువ ఇంట్రెస్ట్ అనేది చూపిస్తారు. నేనైతే ఫౌండెంట్తో DADY daddy అని రెడీ చేశాను. మా అక్క వాళ్ళ పిల్లలకి ఫోన్ చేసి చూపిస్తే పిన్ని DADDY రాయాలి అని అంది.
ఇంకోటి డీ రెడీ చేయి పిన్ని అని చెప్పింది. కానీ అమ్మ నాకు ఇంకా అస్సలు అంత ఓపిక లేదు అని అంటే మరి వై తీసే పిన్ని డాడ్ అని పెట్టేసి అని అన్నారనమాట. ఇంకా వై తీసేశారనమాట నెక్స్ట్. అలాగే మీకు ఈ కేక్ డిజైన్ అయితే నచ్చిందని అనుకుంటున్నాను. మీరు నాలా కాకుండా ఇలా ముందు నుంచిగా ప్లానింగ్ చేసుకుంటే నా అంత కష్టం అని అనిపించదు. నాకు అది కొంచెం డిఫికల్ట్ అనిపించింది అనమాట. కొంచెం ఎక్కువ వర్క్ పెట్టుకున్నాను అని అనిపించింది, అంటే సరిగా సెట్ చేసుకోకపోవడం వల్ల టైమింగ్ అనేది. అందుకని మీకోసం ఒకటికి 2 సార్లు రిపీట్ రిపీట్ చేసి నేను చెప్పాను నేను చేసిన మిస్టేక్, ఎందుకంటే మీరు ఫస్ట్ టైమే నీట్గా చేసుకుంటారని. మా వారు ఇంత పని పెట్టుకున్నావు ఎందుకు ఎందుకు అని అన్నారు. కానీ ఆ కేక్ కటింగ్ చేసేటప్పుడు చూడండి ఆయన హ్యాపీనెస్ చాలా బాగా అనిపించింది అనమాట. ఫొటోస్ తీసుకొని వీడియోస్ తీసుకొని అందరికి చెప్పుకుంటున్నాడు అనమాట, మా ఆవిడ చేసింది అనేసి. అంత నచ్చింది వాళ్ళకి. అలాగే కేక్ టేస్ట్ కూడా చాలా బాగుంది. చక్కగా 3 ఫ్లేవర్స్లో ఒకేసారి కేక్ చాలా టేస్టీగా ఉందన్నమాట. మంచిగా నైట్ అంతా సెట్ చేశాక నెక్స్ట్ డే ఆఫ్టర్నూన్ కట్ చేసుకొని తిన్నాం, చాలా టేస్టీగా ఉంది. అలాగే మేమే కాకుండా మా పైన కింద పక్కన వాళ్ళకి కూడా షేర్ చేశాను. ఇది 1.5 కేజీలు అయితే నేను చేశాను. ఇంకొంచెం ఎక్కువే వెయిట్ పోయింది, ఎందుకంటే చాక్లెట్ కేక్ కొంచెం వెయిట్ ఎక్కువ వచ్చింది అనమాట. మనలో ఎవరన్నా చక్కగా ఈ Criss cross cake ready చేయాలనుకుంటే చక్కగా రెడీ చేసాను. చూసారు కదా ఎంత ఈజీనో రెడీ చేయడం. కాకపోతే కొంచెం ప్రిపరేషన్ అనేది మనం చూసుకోవాలి, స్పాంజెస్ మేకింగ్ అనేది, ప్రిపరేషన్ అనేది. వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for watching. మళ్ళీ కలుద్దాం మరో వీడియోలో.